జయ శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. అయితే మనకి ఇప్పుడు ఈ 2025 సంవత్సరం మనకి మొదలైన దగ్గర నుంచి కూడా ద్వాదశ రాసుల వారందరికీ కూడా కుడి ఎడమ అని చెప్పడం కన్నా కూడా మిశ్రమ ఫలితాలు, దాంట్లోనూ ఇంకా శుభ ఫలితాలు అని కూడా చెప్పవచ్చు. ఎందుకంటే ప్రతి సంవత్సరం కూడా శుభ ఫలితాలు, అశుభ ఫలితాలు, మిశ్రమ ఫలితాలు అని ఉంటాయి. కానీ ఈ 2025 సంవత్సరం ఆరంభం నుంచి కూడా మనకి ఇప్పుడు 2020 సంవత్సరం నవంబర్ వరకు కూడా వచ్చాము. ఈ నవంబర్ వరకు కూడా అన్ని రాసుల వారికి కూడా మిశ్రమ ఫలితాలు ఉన్నాయి, శుభ ఫలితాలు కూడా చాలా బాగున్నాయి. పెళ్ళిళ్ళు కాని వారికి పెళ్ళిళ్ళని, ఆస్తులు లాభం రాని వాళ్ళకి కూడా లాభాలు వస్తున్నాయి, నష్టపోయిన వారికి కూడా లాభం వస్తుంది. ఆరోగ్య సమస్యలు ఇవన్నీ కూడా మనం చూసినట్టయితే కనుక అన్ని సంవత్సరాల మీద కూడా ఈ యొక్క 2020 సంవత్సరం కొంతమేర బాగుంది అని చెప్పొచ్చు. దాంట్లో మనకి ఇప్పుడు నవంబర్ వరకు వచ్చాం కాబట్టి ఈ నవంబర్ మాసంలో ద్వాదశ రాసుల వారికి ఎలా ఉండబోతుంది, ఈ యొక్క గ్రహస్థితులు ఏ స్థానంలో ఏ గ్రహం ఉండడం వల్ల ఏ రాశి వారికి ఎలా ఉండబోతుందని ఒకసారి మనం చూసినట్టయితే కనుక దానిలో ముఖ్యంగా గ్రహాల మార్పిడి కూడా చాలా అతివేగంగా జరిగినాయి. ఈ 2020 సంవత్సరం వచ్చిన తర్వాత రాహువు, కేతువు, శని భగవానుడు, అలానే గురువు కూడా మారడం జరిగింది. అతిపెద్ద గ్రహాలైనటువంటి ఈ గ్రహ మార్పిడి వలన కూడా రాశిలో మార్పులు అనేది వస్తూ ఉంటుంది. దానితో పాటు శుభగ్రహాలు ఏ స్థానంలో ఉన్నాయి, ఏ రాశిలోకి ఎలా ఉంటుంది ఒకసారి మనం గమనించినట్టయితే కనుక ద్వాదశ రాశుల్లో ఒకటి కుంభరాశి. ఇక కుంభరాశి గురించి ఆలోచించినట్టయితే కనుక కుంభరాశిలో ఉన్నటువంటి రాహువు, అలానే సింహరాశిలో ఉన్నటువంటి కేతువు, అలానే రెండో స్థానంలో ఉన్నటువంటి మీనరాశిలో ఉన్నటువంటి శని భగవానుడు. ఈ మూడు గనక మనకి చెడు మంచిగా చూసినట్టయితే కనుక కోపదారితనం అంటే ఏ చిన్న మాట్లాడినా కూడా ఈ రాశి వారికి ఎదుటూరు అనుకుంటారు, ఏమైంది దీనికి, ఇప్పటిదా బాగున్నాడు కదా, సడన్గా ఏమవుతుంది దీనికి, ఇంత కోపడుతున్నాడు, మరి అంతలోనే కూలైపోతున్నాడు అనుకుంటారు అందరూ. అలా ప్రవర్తిస్తారన్నమాట. ఎందుకంటే రాహు మన స్థానంలో ఉన్నాడు కుంభరాశిలో. కుంభరాశిలో ఉన్నటువంటి రాహు ఏం చేస్తాడంటే ఆల్రెడీ రెండో స్థానంలో ఉన్నటువంటి శని భగవానుడు ఉన్నాడు కాబట్టి ఆస్తుల తగాదాలు కావచ్చు, ఆరోగ్య సమస్యలు కావచ్చు, కొంతమేర ఇబ్బంది పడుతూనే ఉన్నారు కుంభరాశి వారు. కానీ కష్టపడే తత్వము, అలానే ముందు చూపుతో ముందుకు వెళ్ళాలనే భావన, స్వభావము, నమ్మకము, అభిమానం, ఆప్యాయత, అనురాగము అన్నీ కుంభరాశి వారి సొంతం. బాధ్యత అన్నీ కూడా కుంభరాశి వారి సొంతం. కాబట్టి వారు ఇంకా జీవించి కొనసాగుతూ ఆ బాధ్యతలు నిర్వర్తించుకుంటూ ఎలాంటి పనినైనా చేస్తూ, అంటే చెడు పనిగా మంచి పని చేస్తూ కొనసాగిస్తూ ముందుకు కొనసాగుతూ ఉన్నారు. కాబట్టి ఈ యొక్క కుంభరాశి వారు కూడా అదృష్టవంతులు అవ్వాలి నవంబర్ మాసంలో. ఈ నవంబర్ మాసంలో అలానే కార్తీక మాసం వచ్చింది కాబట్టి కుంభరాశి వారికి ఒక ప్రత్యేకమైన పరిహారం ఏంటంటే కనుక ఎక్కడైనా మీకు సమీప దూరంలో వాగు, చెరువు, కుంట, ఏరు, సెలయేరు ఇట్లానే ఏమైనా ఉంటే కనుక మీ పెద్దలకి పితృదోషాలు తీర్చుకోండి. లేదంటే కనుక ఒక చిన్న పరిహారం ఏంటంటే కనుక మీకు ఏదైనా చెడు అలవాటు ఉందా, కర్మజాలక ఉంది అంటే కనుక అలాంటి అలవాటుని మీరు తీర్చుకునే దానికి మీకు తినేటువంటి వస్తువు ఏదైనా తీసుకుని, కీరా కావచ్చు, దోసకాయ కావచ్చు, గోంగూర ఇలాంటి ఏదైనా చిన్న వస్తువు తీసుకొని దానిపైన మీ చెడు వ్యసనాన్ని నేను వదిలేస్తున్నానని చెప్పేసి అని ఎక్కడైనా నేను చెప్పినటువంటి వాగు చెరువు వాటిలో వదిలివేయండి. ఏ వారమైనా పర్లా, ఏ సమయమైనా పర్లా, ఈ కార్తీక మాసాలు చేస్తే ఇక మీదట అలాంటి జోలు వెళ్ళకూడదు. అది పేకాట కావచ్చు, లేకపోతే ఇంకోటి ఏదైనా కావచ్చు, చెడు వ్యసనాల జోలు వెళ్ళకండి. అలాంటి వెళ్తే కూడా మనకి శని భగవానుడు ఇంకా శపిస్తాడు, మనకి ఉపశమనం ఇవ్వడు. కాబట్టి చెడు వ్యసనాలకు దూరమైనటువంటి కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో వారు ఈ నవంబర్ మాసం నుంచే బాగుపడేదానికి మెట్లు కట్టుకుంటారు. కాబట్టి మెట్లు కట్టుకోవడం అంటే టాపీ మేస్త్రిని పిలిచేసి మెట్టు మెట్టు కట్టుకోవడం సిమెంట్ ఇసుకతో కాదు. మెట్లు కట్టుకోవడం అంటే పై పై స్థానానికి ఎదగడానికి, మనం లైఫ్లో ముందుకు వెళ్ళడానికి, ఆర్థికపరమైనటువంటి ఆరోగ్యపరంగా మనకందరూ కూడా సపోర్ట్ చేస్తూ మనల్ని పై స్థానానికి తీసుకెళ్ళడం అనుకుంటుంది. అందులోనూ మనకి జాబ్లో కూడా మంచి వెసులుబాటు కనిపిస్తూ ఉంది నవంబర్ 2వ తారీఖు తర్వాత ప్రయత్నం చేస్తే. అలానే కొత్తగా ఏదైనా జాబ్ కావాలి నిరుద్యోగులు ఉన్నారంటే కనుక జాబ్ కన్నా కూడా మీకు ఇందులో వ్యాపార నిమిత్తంగా మీకు బాగుంటుంది. అలానే మీకు చేయవలసినటువంటి వ్యాపారాలు ఏంటి అంటే కనుక ఏదైనా రెస్టారెంట్స్ కానీ, ఏదైనా సూపర్ మార్కెట్స్ కానీ, లేదంటే కనుక ఏదైనా బార్ అండ్ రెస్టారెంట్ వాటిలో, హోటల్స్ లాంటి వాటిలో అయితే మీకు అద్భుతంగా ఉంది. పాలకు సంబంధించిన ఉత్పత్తులు మీకు అద్భుతంగా ఉంది. అలానే జంతు పెంపకం కూడా మీకు అద్భుతంగా ఉంది. జంతు పెంపకం అన్నాను కదా అని చెప్పేసి పెంచిన రోజులు పెంచేసి దానికి హలాల్ చేయడం కాదు, పెంచుకొని దానికి సంబంధించిన ఉత్పత్తులు ఏదైనా ఉంటే వాటికి సంబంధించి వచ్చేటువంటి అదృష్టం అవకాశాలు అయితే మెండుగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ మార ప్రయత్నం చేయాలి మీరును. దానితో పాటు ఇంకా ఈ యొక్క కుంభరాశి వారికి అద్భుతమైన ప్రతిఫలాలు అవకాశాలు మీకు లభించాలంటే కనుక మీరు ఏదైనా సరే ఆలయానికి వెళ్ళేసి చిన్న పరిహారాలు చేసుకోండి. ఈ పరిహారాలు అయితే ఖచ్చితంగా చేసుకోండి. దాంతోపాటు ఆరోగ్య సమస్యలు ఉన్నాయి, ఆర్థిక సమస్యలు ఉన్నాయి అనుకున్న వారు అప్పు ఎవరికి ఇవ్వకండి. అప్పు ఇచ్చేటువంటి మార్గం చూడకండి. అప్పు ఇస్తే కనుక అవి వసూలు చేసే ప్రయత్నం అయితే నవంబర్ మాసంలో జరగదు. నవంబర్ కాకుండా డిసెంబర్ 6వ తారీఖు తర్వాత ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా ఇచ్చినప్పుడు త్వరగా వచ్చేదానికి అవకాశం ఉంది. దాంతోపాటు పెళ్లి కానటువంటి కుంభరాశి వారు ఎవరైనా ఉన్నారో ఆ పెళ్లి అయ్యేదానికి కూడా ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఆ మేర ప్రయత్నం చేయండి. ఇంకా ఏ రంగంలో ఉన్నటువంటి కుంభరాశి వారైనా వారి యొక్క ప్రతిఫలాలు ఫలితాలు మీకు రావట్లేదా, లభించట్లేదా, మీరందరూ కూడా మీరు అనుకున్నటువంటి స్థానంలో మీరు లేరనుకుంటే కనుక ఖచ్చితంగా మీకు ఏదో జరుగుతుంది. మీకున్నటువంటి శని భగవానుడు, రాహువు, కేతువు, శుక్రుడు, రవి భగవానుడు, బుధ భగవానుడు, ఈ గ్రహాలు కాకుండా ప్రకృతి నుంచి లభించేటువంటి దోషాలు, పితృదోషాలు, శాశ్వత దోషం, నాగదోషం, కుజదోషం లాంటివి కాకుండా ఇంకేమైనా మిమ్మల్ని బాధిస్తున్నాయా? మిమ్మల్ని బాధిస్తున్నాయంటే ఖచ్చితంగా మీకు ఏదో జరుగుతుందని అర్థం. మీకు ఏదైనా కాళజాదు, బ్లాక్ మ్యాజిక్, వశీకరణ లాంటివి ఎవరో చేస్తున్నారు కాబట్టి మీకు అష్టదిబ్బందన, ఆందోళన, చికాకు, నిద్ర పట్టకపోవటం, ఏ పని చేసినా ముందుకు వెళ్ళు, ఎవరితో మాట్లాడినా దూరం అయిపోతూ ఉంటారు, భార్యాభర్తలు కూడా విడిపోతూ ఉంటారు, ఏ పని చేసినా కూడా మిమ్మల్ని గుర్తించడానికి మనుషులు లేకుండా పోతారు. మీకు <coughs> నెగిటివ్ థాట్స్ కూడా వచ్చేటువంటి అవకాశాలు మెండుగా ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా అలాంటివన్నీ కూడా మనకి తొలగాలి, వైదొలగాలి అనుకుంటే కనుక ఈ చిన్నపాటి ప్రయోగాలు కాకుండా మీకు సమీప దూరంలో ఎక్కడైనా గురువు గారు ఉంటే వారిని సంప్రదిస్తే కనుక ఖచ్చితంగా మీకు మంచి మార్గాన్ని చూపించే అవకాశం, మంచి పరిహారాలు వచ్చే అవకాశం మీకు ఉంటుంది. కాబట్టి ఈ మేర చిన్న చిన్న పరిహారాలు చేసుకొని కూడా అదృష్టవంతులు అవ్వచ్చు మీరు. ఈ మేర చిన్న ప్రయత్నాలు చేయండి. మనకి ఈ రాశి వారి కనుక ఖచ్చితంగా ఈ పరిహారం చేసుకున్నట్లయితే అద్భుతమైనటువంటి ప్రతిఫలాలు లభించేటువంటి అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుందని చెప్పొచ్చు. అందులోనూ ఈ నవంబర్ 20 తారీఖు వరకు కూడా మనకి ఈ కార్తీక మాసం అనేది కొనసాగుతూ ఉంటుంది కాబట్టి ఈ రాశి వారు కనుక ఖచ్చితంగా ఆలయాల్లో కానీ ఇంట్లో కానీ ఈ కార్తీక మాసం అనంతరం అని కాదు, కార్తీక మాసం ఉన్నంత వరకు అని కాదు, అలా కాకుండా అయినా ప్రతి ఒక్కరు కూడా ఈ కార్తీక మాసం రోజున ఏదైతే ఉందో వీరు ఈ రాశి వారైతే కనుక ఖచ్చితంగా దీపారాధన అనేది చేస్తే అద్భుతమైనటువంటి ప్రతిఫలాలు లభిస్తాయి. మనము దేవునికి ఆరాధించేటువంటి దేవునికి ఏదైనా సరే ఆలయంలో కావచ్చు, ఇంట్లోనైనా కావచ్చు, వారి వారి విధానంగా ఫాస్టింగ్ ఉండాలా, ఒక పొద్దు ఉండాలా, తలస్నానం చేయాలా అనేది ఏం లేకుండా ఈ రాశి వారు పర్టికులర్గా దీపారాధన అనేది చేయండి. ఆ దీపారాధన ఎలా చేయాలంటే కనుక ఖచ్చితంగా ఈ రాశి వారిలో ఉన్నటువంటి సమస్యల ప్రకారంగా చేసేటువంటి దీపారాధనలో చాలా రకాల విధానాలు ఉన్నాయి. దాంట్లో ఒకటి ఉసిరి దీపారాధన అని ఉంటుంది. ఈ ఉసిరి దీపారాధన సోమవారం లేదా మంగళవారం లేదా గురువారం రోజున చేస్తే ఆరోగ్య సమస్యలే కాకుండా ఆర్థిక సమస్యల నుంచి కూడా బయటపడతారు. అందులోని ఈ రాశివారు చేస్తే ముఖ్యంగా బయటపడేటువంటి ఆలోచన ఉంటుంది. మరొకటి ఏంటంటే కనుక నిమ్మ దీపారాధన అని ఉంటుంది. ఈ నిమ్మ దీపారాధన శుక్రవారం లేదా మంగళవారం రోజున ఏదైనా మీకు ఇష్టమైనటువంటి ఆలయంలో కనుక సాయం సంధ్య వేళలో అంటే 5:40 నుంచి 7:40 లోపు కనుక ఈ దీపారాధన చేస్తే మీకు అద్భుతమైనటువంటి ఆరోగ్య సమస్యలు కూడా మీకు తొలగిపోతాయి. అలానే ఇదైనా విదేశీయానం ప్రయాణం చేయాలన్నా కూడా మీకు అన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి ఈ మంగళవారం శుక్రవారం చేసేటువంటి నిమ్మ దీపారాధన ఒకటి చాలా అద్భుతమైనది. ఇక జీవితంలో ఎదగాలి, లైఫ్లో ముందుకెళ్ళాలి, ఆర్థికంగా ముందుకెళ్ళాలి, అలానే పొలిటీషియన్స్గా ముందుకెళ్ళాలని రాశివారు ఎవరైనా అనుకుంటే కనుక, పార్ట్నర్షిప్ వ్యాపారం నుంచి బయటపడాలనుకున్న వారు ఎవరైనా ఉంటే కనుక పిండి దీపారాధన చేయండి. ఈ పిండి దీపారాధన కూడా చాలా గొప్పది. పిండి కూడా దీపారాధన ఎలా చేయాలంటే కనుక గోధుమ పిండి కానీ లేదా బియ్యం పిండి కానీ తీసుకొని దాన్ని ఉండలా చేసేసి ప్రమిదిగా మరచుకోవాలి. ఈ ప్రమిదిలో ఆవు నెయ్యి కానీ కొబ్బరి నూనె కానీ వేసి రెండు ఒత్తులేసి దీపారాధన చేయడంతో మనకున్నటువంటి సమస్యలన్నీ కూడా పటాపంచలైపోతాయి. ఇక చివరిగా దీపారాధనలో వచ్చేసి ఉప్పు దీపారాధన దిష్టికి స్వరూపంగా ఉంటుంది కాబట్టి ఈ ఉప్పు దీపారాధన కూడా ఈ రాశివారు చేసుకుంటే చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక ఈ రాశి వారికి దీపారాధనతో పాటుగా మరొకటి ఏంటంటే కనుక ఏదైనా సరే ఇష్ట ఆలయానికి వెళ్ళి మీ కులదైవం దగ్గరికి వెళ్ళేసి ఈ కార్తీక మాసం నవంబర్ మాసం ఈ శీతాకాలంలో వచ్చింది కాబట్టి మనకి అన్ని రకాల ఇబ్బందులు తొలగిపోయేదానికి, వాస్తు ప్రభావిత రోగాలు కూడా అన్ని పోయేదానికి, ఈ నెగిటివిటీ అంతా పోవడానికి కూడా మనకి ఈ యొక్క దీపారాధన ఏదైతే ఉందో ఈ దీపారాధనలే కాకుండా ఇష్టదైవం దగ్గరికి వెళ్ళేసిన తర్వాత మనకి కుంకుమ అర్చన చేయించుకొని ఆ కుంకుమని నవంబర్ మాసం మొత్తం కూడా ధరించినట్టయితే మనకున్నటువంటి గండాలు కూడా కొంతమేర తగ్గేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇక ప్రతిరోజు మీరుగా మీరు చేసుకున్నటువంటి పరిహారంగా రెమెడీ ఏంటంటే కనుక అది పరిహారం అనుకోండి, రెమెడీ అనుకోండి, ఈ రాశి వారు కనుక ఖచ్చితంగా ఈ యొక్క పరిహారం చేసినట్టయితే అద్భుతమైనటువంటి ప్రతిఫలాలు లభించేటువంటిగా ఉంది. నరదిష్టి, నరఘోష, శత్రుభయం, శత్రుపీడ, ఆర్థిక సమస్యలే కాకుండా అన్ని రకాల సమస్యలు తొలగిపోయేసి మనం ఏదైతే గోల్ అనుకున్నామో ఆ గోల్కి సుసంపన్నంగా పైకి పై స్థాయికి వెళ్ళేలా ఉంటుంది. కాబట్టి దానికి తగ్గటువంటి పరిహారం ఏంటంటే కనుక మీరు బ్లాక్ పెప్పర్ సీడ్ అంటే నల్ల మిరియాలు ఉంటాయి. ఈ నల్లని మిరియాలు తీసుకొని ఒక 2 తీసుకొని మనం ఉదయాన్నే పరగడుపున ఒక 2 భుజించాలి. అలానే మనకి నైట్ పూట పనుకునేటప్పుడు కూడా ఒక 2 భుజించి పనుకున్నట్టయితే కనుక అన్ని రకాల మనలో ఉన్నటువంటి కామ క్రోధాలే కాకుండా మనలో పొద్దున్నుంచి సాయంత్రం వరకు వచ్చినటువంటి నెగిటివిటీ ఏదైతే ఉందో ఈ నెగిటివిటీ కూడా దూరం అయిపోయేదానికి ఆలోచన ఉంటుంది. కాబట్టి ఈ రకమైనటువంటిగా ఈ పరిహారం ఈ రాశివారు చేసినట్టయితే అద్భుతమైన ప్రతిఫలాలు ఉంటాయి.